Hi, hello, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక 1798, ఇప్పుడు మీకు ఎదురుగుండా కనిపిస్తున్న ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది మీకు Green Hills Colony, Kothapeta area, LB Nagar to Dilsukhnagar మధ్యలో వస్తుందండి. అందులో భాగంగా చూపిస్తున్నాను ఓ prestigious project, only 2 flats availability. ఇది మూడో ఫ్లోర్లో చూపిస్తున్నానండి. ఇది చూస్తున్నది పూజ రూమ్ అండి. ఇది చక్కగా ఉంటుందండి. 1798 SFT with UDS 59 square yards. ఇది వచ్చేసి కిచెన్ మీరు చూస్తున్నది. కిచెన్కి ఆనుకొని మీకు వాష్ ఏరియా కూడా, యూటిలిటీ ఏరియా కూడా మీరు చూడొచ్చు. మంచి వెంటిలేషన్తో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా అవైలబిలిటీ ఉంది. చాలా స్పేషియస్ హాల్ ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గా చాలా బాగుంటుందండి. రేట్ కూడా మీకు 7500 SFT మీకు పర్ SFT, తర్వాత 6 లక్షల ఎమ్యూనిటీస్, టోటల్ 1 crore 41 lakhs అవుతుంది. మీకు నచ్చితే వెరీ స్మాల్ నెగోషియేషన్ ఉంటుంది. మీది ఇప్పుడు చూస్తున్నది అటాచ్డ్ వాష్ ఏరియా అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో రెడీ టు మూవ్ ఉందండి. ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు. ఓన్లీ ఈ ఒక్క ఫ్లాటు, ఇంకొక ఫస్ట్ ఫ్లాట్, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ మాత్రమే అవైలబిలిటీ ఉంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తున్నాను. మీకు కావాలి చూడాలి అనుకున్న వాళ్ళు మీరు మాకు కాల్ చేసి చూడొచ్చు. ఇది బాల్కనీ అండి. వెస్ట్ వైపు ఉన్నటువంటి ఒక బాల్కనీ, చాలా స్పేషియస్గా ఉంటుందండి బాల్కనీ కూడా. మీరు చూడాలనుకున్న వాళ్ళు మీరు పర్సనల్గా వచ్చి చూసినప్పుడు మీకు ఒక క్లారిటీ ఉంటుందండి. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా మీకు అటాచ్డ్ అనేది కంప్లీట్గా 3 బెడ్రూమ్లో 3 అటాచ్డ్ బాత్రూమ్లు రావటం జరిగింది. అది మీరు గమనించండి. ఎవరైతే 3 బెడ్రూమ్స్లో 3 అటాచ్డ్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది అనుకూలమైన ఫ్లాటు. ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు మెట్రో స్టేషన్కి, విక్టోరియా మెట్రోస్టేషన్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో రావటం జరుగుతుందండి. ఇది మీరు సెకండ్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు 1% కమిషన్ ఉంటుంది. Thank you very much. This is Kalyan.